రాష్ట్రంలో ఎన్నికలు దగ్గరకు వస్తున్న ఈ నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థులు అన్ని పార్టీల నుంచి ఖరారైపోయారు. ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, bjp అభ్యర్థులను ప్రకటించారు. ఇంకొన్ని నియోజకవర్గాలు మాత్రం కాంగ్రెస్ అలాగే bjpకి కొన్ని మిగిలి ఉన్నాయో అవి ప్రకటించాల్సి ఉంది. దీనికి సంబంధించి మనం ఈరోజు kollapurకి వచ్చాం. kollapur నియోజకవర్గంలో ఎట్లా ఉంది? ఇక్కడ ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్, ఆయన కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చారు హర్షవర్ధన్ రెడ్డి. కాంగ్రెస్ నుంచి గతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. అలాగే bjp నుంచి alleni sudhakar rao. ముగ్గురులో ఎవరు గెలుస్తారు? మనతో పాటు కొంతమంది kollapur వాసులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. Hi bro, kollapur అన్న మీది?
Hi bro, kollapur local అన్న.
సో ఎట్లుంది ఎలక్షన్స్ కదా, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది kollapurలో? కాంగ్రెసా, బీజేపీయా, BRS?
bjp Sudhakar Rao వస్తాడు అన్న, BJP candidate.
BJP candidate. ఎందుకని?
మా యూత్కి ఎట్లాంటి అంటే ఫస్ట్ మా 10th batch తర్వాతనే మన పాలిటెక్నిక్ కోచ్ ఇవ్వడం వాటి తర్వాత ఇంకా జేఎల్ఎం కోచింగు ఇట్లాంటి కోచింగ్లు ఇచ్చి దాదాపు ఫ్రీ కోచింగ్ తిండి పెట్టి ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు.
ఫ్రీ కోచింగ్లా?
అట్లయినా కూడా సార్ ఇచ్చిండు. ఆయన దాదాపు ఒక యూత్ గురించి ఆలోచిస్తున్నాడు. ఆయనను గెలిపించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే. సో ఎట్లా ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంది? జూపల్లి కృష్ణారావు ఉండు మాజీ మంత్రి కాంగ్రెస్ నుంచి.
యూత్ గురించి అయితే వీళ్ళు ఎవరు ఇప్పటివరకు అయితే పట్టించుకోలేదన్న. దాదాపు రీసెంట్గా కూడా సార్ మేనిఫెస్టోలో కూడా గెలిచిన సంవత్సరానికి ఒక 10,000 ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి చెప్పిండు, అంతేగాని.
అలాగే bjp candidate Somasila Siddheswaram project ఆయన్నే తీసుకొచ్చిందని చెప్పి అంటున్నారు bjp వాళ్ళు, నిజమేనా అది?
అవును, అది నేషనల్ హైవే కాబట్టి మా ఊళ్ళో bjp వాళ్ళే తెచ్చిర్రు అనుకో.
బ్రిడ్జ్ కోసం రివర్ పైన
బ్రిడ్జ్ కూడా
ఆయనే తీసుకొచ్చిండు సో ఇట్లా కొన్ని కోచింగ్లు కానీ మామిడి రైతులకు ఒక మార్కెట్ పరిశ్రమ ఇవన్నీ తీసుకొస్తా అని చెప్పి హామీ ఇచ్చిండంట కదా, అవన్నీ అయితే అవన్నీ
ఆయన్నే తీసుకొచ్చాను. అవునన్న, ఇచ్చాను. దాదాపు మనకు హామీ ఏది గెలవక ముందుకే హైవే గురించి హామీ ఇచ్చిండు, తీసుకొని వచ్చిండు.
నేషనల్ హైవే గురించి.
నేషనల్ హైవే గురించి దాదాపు ఇప్పుడు హామీ ఇచ్చిండంటే కంపల్సరీ గెలిపించుకుంటే చేస్తారని ఒక నమ్మకం ఉంది.
ఓకే.
దాదాపు యువత కూడా ఆయన వెంబడే ఉన్నారు, ఆయననే గెలిపించుకుంటాం ఈసారి, ఆయన్నే ఎమ్మెల్యే అవుతాడు.
అలాగే అమ్మాయిలకు మహిళలకు కూడా కోచింగ్, ఈ టైలరింగ్ కోచింగ్ ఫ్రీగా ఇప్పిస్తున్నా.
టైలరింగ్ కోచింగ్ కాదన్న, దాదాపు పరిశ్రమ పెట్టి దాదాపు ఒక 100 మంది ఆడబిడ్డలకు కూడా ఇస్తున్నాడు.
ఓకే, ఉపాధి కల్పించిండా?
దాదాపు మనం ఉపాధి కల్పించిండు. దాదాపు గెలిస్తే ఇంకా రెండు ఒక దాదాపు కంపెనీలు కూడా వచ్చే అవకాశం ఉంది.
అంటే మీరు అన్నది కరెక్టే. జూపల్లి కృష్ణారావు మాజీ మంత్రి, ఇటు Harshavardhan Reddy MLA, sitting MLA. పాలిటిక్స్లో మాస్ కూడా ఉండాలి కదా, మాస్ ఉండాలా, పబ్లిక్లో ఉండాలా, గ్రౌండ్ లెవెల్లో తిరగాలి కదా. ఉన్నాడా bjp candidate Sudhakar Rao?
ఉన్నాడు అన్న, ఉన్నాడు. దాదాపు bjp అంటేనే దాదాపు పరిశ్రమ అది ఇది గట్టిగా ఉండే క్యాండిడేట్లు ఉంటారు. ఎంతసేపు ఉన్నా బెదిరించినా బెదిరేటోళ్ళు ఉంటారు. అది
ఓకే. ఇక్కడ kollapurలో bjp ఎట్లుంది అంటే పార్టీ ఎట్లుంది bjp party?
గతంలో దాదాపు చాలా మంది చెప్తున్నారు ఏంటంటే ఇంతకుముందుకు ఎక్కడుంది bjp అన్నారు, ఇంతకుముందుకు టీఆర్ఎస్ పార్టీ ఎక్కడుంది గెలిచింది, కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది గెలిచింది, ఇది గెలవదనే నమ్మకం ఉంది, ఇది గెలుస్తుందనే నమ్మకం మాకుందన్న.
ఓకే, మొత్తానికి alleni sudhakar rao గెలిచే అవకాశం ఉంది kollapurలో.
గెలిచే అవకాశం ఉంది, గెలుస్తాడు ఈసారి.
ఓకే,
ఎమ్మెల్యే అభ్యర్థి నిలబడ్డాడు, గెలుస్తాడు కూడా, ఎమ్మెల్యే అవుతాడు.
ఎమ్మెల్యే అవుతారంట. Right, thank you.